నేను చేసిన లేట్ కి మండపం నుంచి ఒక నాలుగైదు ఫోన్ కాల్స్ అయినా వచ్చేసి ఉంటాయి. నీతో చాలా పనుందని ఇంకా టక్కటక్క పరిగెట్టేశాను. అప్పటికే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా వచ్చేసారు. నా చేతిలో పట్టుకుంది ఐరేడు కుండలు, అది పెళ్లి కొడుకు చూడకూడదు, అందుకనే వాడికి కనిపించకుండా దాచి మరీ మీకు చూపిస్తున్నాను. నేను ఇంట్లో రెడీ చేసే పంపించాను, బట్ మళ్ళీ అక్కడ రెడీ చేయాల్సి వచ్చింది. పెళ్లి కొడుకు తలకు కట్టాల్సిన బాసికం అస్సలు సరిపోకపోవడం వల్ల అప్పటికప్పుడు నార్మల్ థ్రెడ్ తీసుకొని దానికి పసుపు రాశాను. బాసికంకి వచ్చిన థ్రెడ్ కి అటాచ్ చేసి కట్టేశాను. మా అన్నయ్య పిల్లలు నలుగురు కూడా ఒక్కసారిగా వచ్చేసారు. ఎన్ని రోజులు అవుతుందో మా బుడ్డిగాళ్ళందరినీ కూడా చూసి. మీరు కూడా చూసి చాలా రోజులు అవుతుంది కదా. బుడ్డిగాలు చూసారా ఎంత పెద్దోళ్ళు అయిపోయారు. పెళ్లి కొడుక్కి ఈ రకమైన రాజరికం మళ్ళీ ఇంకెప్పుడు దొరకదేమో. ఒక పక్కన మా వదినమ్మ టిఫిన్ తినిపిస్తూ ఉంటే నేనేమో జ్యూస్ ఇస్తూ ఉన్నాను. నేను కూడా అన్ని డ్రెస్సెస్ మార్చలేదు, మా బుడ్డిగాళ్ళు మాత్రం అన్ని డ్రెస్సెస్ మారుస్తున్నారు, హెయిర్ స్టైల్స్ కూడా. నిజం చెప్పండి, నేను మాత్రం చాలా అంటే చాలా సింపుల్ గా రెడీ అయిపోయాను కదా. మీకే కాదు నాకు కూడా ఇదే అనిపించింది. చాలా రోజుల తర్వాత అత్తను చూసిన తర్వాత మా బుడ్డిగాడు అసలు నా దగ్గరికి రావడానికి ఆలోచిస్తూ ఉన్నాడు. ఎంతైనా మా అన్నయ్య కంటే కూడా మా వదినకు కొంచెం ధైర్యం ఎక్కువే అని చెప్పాలి. మా వాడు కొంచెం గన్ కాల్చడానికి భయపడ్డాడు, కానీ మా వదిన మాత్రం విత్ ఇన్ సెకండ్స్ లో వెలిగించేసింది. ఇంకా రిసెప్షన్ కూడా స్టార్ట్ అయిపోతుంది.